STR న్యూస్కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శాలిని. మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన క్రీడాకారులు జాతీయ స్థాయిలో రాణించి జిల్లాకు, రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఆకాంక్షించారు. మహబూబ్ నగర్ జిల్లా వాలీబాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ నాయకులు మతిన్ సహకారంతో జిల్లా స్టేడియంలో నిర్వహించిన వాలీబాల్ రూరల్ టోర్నమెంట్ క్రీడా కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో మహబూబ్ నగర్ నుంచి పలువురు క్రీడాకారులు భారతదేశానికి అంతర్జాతీయ స్థాయిలో ప్రాతినిధ్యం వహించిన విషయాన్ని గుర్తు చేశారు. కొరియా, జపాన్ వంటి దేశాల తరహాలో క్రీడా రంగం అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నదని తెలిపారు. క్రీడాకారులు చెడు అలవాట్లకు దూరంగా ఉండి క్రమశిక్షణతో శిక్షణ పొందాలని, గెలుపు ఓటములను సమానంగా స్వీకరిస్తూ క్రీడా స్ఫూర్తిని చాటాలని ఆయన సూచించారు. క్రీడాకారులకు అవసరమైన అన్ని రకాల మౌలిక వసతులు, సదుపాయాలు కల్పించేందుకు తన వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని హామీ ఇచ్చారు. త్వరలోనే 16 కోట్ల వ్యయంతో జిల్లా క్రీడా మైదానం అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమం ద్వారా మహబూబ్ నగర్ జిల్లా క్రీడా రంగంలో మరింత ముందుకు సాగుతుందని ఎమ్మెల్యే విశ్వాసం వ్యక్తం చేశారు. అంతకుముందు నిర్వాహకులు ఏర్పాటు చేసిన కేక్ను ఎమ్మెల్యే కట్ చేశారు. ఈ కార్యక్రమంలో MUDA chairman Laxman Yadav, Congress party senior నాయకులు వినోద్ కుమార్, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు ఖాజా పాషా, అంజద్ ప్రసాద్, నాయకులు చెన్నవీరయ్య, శేఖర్ శ్యామ్, హ్యాండ్బాల్ అసోసియేషన్ అధ్యక్షులు రజనీకాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మీ STR న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
సంవత్సరం నుంచి మొదలైతాయి. మన ఫోర్త్ సిటీలో స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా కొరియా, జపాన్ తరహాలో అద్భుతంగా తీర్చిదిద్దబోతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా ఫుట్బాల్ ప్లేయర్, నేను కూడా క్రికెట్ యూనివర్సిటీ స్థాయిలో ఆడిన వ్యక్తిని. ఇక మా చుట్టూ ఉన్న మిత్రులు కూడా స్పోర్ట్స్ మీద చాలా ఇంట్రెస్ట్ తీసుకుంటున్నారు. కాబట్టి ఈరోజు మహబూబ్ నగర్ను స్పోర్ట్స్లో కూడా నెంబర్ 1 చేయడానికి ఎటువంటి సహకారం కావాలన్నా కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. ఇంకా నేను యువ మిత్రులందరికీ కూడా నేను ఒకటే చెప్తా, యూత్కి, మహబూబ్ నగర్ యూత్కి సిగరెట్లు, గంజాయి ఇటువంటి వాటికి దూరంగా ఉండాలంటే మీరు ఖచ్చితంగా స్పోర్ట్స్ యాక్టివిటీస్లో పాల్గొనాలి. ఏ స్పోర్ట్స్ మ్యాన్ కూడా చెడు అలవాట్లకు బానిస కాడు. వారికి స్పోర్ట్సే ప్రపంచం అవుతుంది, స్పోర్ట్స్లోనే ఎంటర్టైన్మెంట్ వస్తుంది, స్పోర్ట్స్తోనే వాళ్లకు ఆనందం, ఆరోగ్యం రెండు కలుగుతాయి. కాబట్టి పెద్దలకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎటువంటి స్పోర్ట్స్ యాక్టివిటీస్ మన పిల్లలు చేస్తా అన్నా వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయాలా, వాళ్లకు తగు విధంగా సహాయం కూడా చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికి కూడా చెప్తా ఉన్నా. ఈ పిల్లలు బాగుంటేనే రేపు సమాజం బాగుంటుంది. కాబట్టి పిల్లలలో ఆ స్పోర్టింగ్ స్పిరిట్, స్పోర్ట్స్ యాక్టివిటీస్ పట్ల ఆసక్తి కల్పించాలా. ఆ కల్పించే బాధ్యత మనం అందరం కూడా తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా. సో ఈ టోర్నమెంట్ దిగ్విజయంగా పూర్తి కావాలా. వచ్చే సంవత్సరం నేను ఆశిస్తా ఉన్నా, ఈ షెడ్ నిర్మాణం చేసుకుని ఆ షెడ్లో ఈ టోర్నమెంట్ వచ్చే సంవత్సరం చేసుకోవాలి. అందుకే ఖచ్చితంగా మనకు డిజైన్స్ వచ్చి మంచి కాంట్రాక్టర్ మనకు దొరికితే బ్రహ్మాండమైన షెడ్ ఈ వాలీబాల్ కోర్ట్స్ కోసం వేసుకొని, మన అకాడమీ కూడా ఇక్కడ ఉంది, మనకు వాలీబాల్ అకాడమీ, గర్ల్స్ అకాడమీ కూడా ఇక్కడ ఉంది. అక్కడి నుంచి మంచి మంచి ప్లేయర్స్ని మనం తయారు చేసుకోవాలి. వాళ్ళకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం వాళ్ళకి ఇవ్వాలి. షూస్ కావచ్చు, కిట్స్ కావచ్చు, డ్రెస్ కావచ్చు, అలాగే స్పోర్ట్స్ ఎక్విప్మెంట్, జిమ్ ఎక్విప్మెంట్, ఇవన్నీ కూడా మనం వాళ్ళకు అందుబాటులోకి తెస్తే వాళ్ళు వరల్డ్ క్లాస్ ప్లేయర్గా తయారవుతారు. కాబట్టి వాటన్నిటిని కూడా మనం ప్రయత్నం చేద్దాం, అన్ని సమకూర్చుకుందాం. ఇప్పుడు మనకి ఇండోర్ స్టేడియం కూడా ఉంది. మళ్ళీ రాబోయే 2-3 రోజుల్లో 16 కోట్లతోటి ఈ గ్రౌండ్ డెవలప్మెంట్ కోసం త్వరలో శంకుస్థాపన చేపిస్తాం. మనకు అథ్లెటిక్ ట్రాక్ కూడా రాబోతా ఉంది. ఇంకా ఎక్కడెక్కడైతే మనకు ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా తీర్చే ప్రయత్నం నేను చేస్తా. మీరందరూ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ తోటి ఎక్కడ ఎటువంటి భావం లేకుండా, భేదాలు లేకుండా అందరూ కూడా సోదర భావంతో ఈ టోర్నమెంట్లో పాల్గొనాలి. గెలిచిన వాళ్ళు, ఓడిన వాళ్ళు ఇద్దరు కూడా మన వాళ్ళే. అందుకే గెలిచిన వాళ్లకు ఓడి వాళ్లకు పెద్ద తేడా ఏమి ఉండదు, ఇద్దరు కూడా స్పోర్ట్స్ మెన్లే. ఆ పర్టికులర్ టైంలో, ఆ పర్టికులర్ మ్యాచ్లో ఎవరు బాగా ఆడితే వాళ్ళు గెలుస్తారు. ఈసారి ఓడిపోయిన వాళ్ళు నెక్స్ట్ టైం గెలవడానికి ప్రయత్నం చేయాలి. ఈసారి గెలిచిన వాళ్ళు నెక్స్ట్ టైం మళ్ళీ గెలవడానికి ప్రయత్నం చేయాలి. దీన్నే స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ అంటారు. ఇది కొనసాగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.